నా పేరు నల్గొండ నాగయ్య, ప్రగతిశీల యువజన సంఘం PYL జిల్లా అధ్యక్షుని, అలాగే వికలాంగుల JAC జిల్లా కమిటీ సభ్యుని. హ్యాండిక్యాప్డ్, 100% హ్యాండిక్యాప్డ్ అతని మీద దాడి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తున్నా కూడా ఒక వికలాంగుడి మీద ఇంత దాడి అంటే అసలు ఏం చేస్తున్నారు? ఇక్కడ సమాజం ఎడిపోతుంది, అసలు ఈ సమాజం ఎడిపోతుంది. పక్కన కొడుతుంటే కూడా కనీసానికి కూడా మాట్లాడలేని పరిస్థితి ఉన్నది ఈ సమాజంలో. ఇక్కడ ఈ సమాజంలో అయినా, ఈ రాష్ట్రంలోనైనా, ఈ జిల్లాలోనైనా ఎక్కడో ఒక చోట మా వికలాంగుల పైన దాడి జరుగుతున్నది, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, వికలాంగుల మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. నిన్నగాక మన ఆత్మకూరు మండలంలో జరిగినది, ఈ రోజు ఇక్కడ జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నట్టు వికలాంగులను ఎవరైనా కొట్టొచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, వాళ్ళంటే వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ లేరు కదా, వాళ్ళు కొట్టరు కదా అనే సందర్భంలో ఉన్నారు. అధికారులు కూడా మా యొక్క చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయకపోవడంతో ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు కఠినంగా ఆ చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేసి ఈ యొక్క వికలాంగుల పక్షాన్ని నిలబడాల్సినటువంటి అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఈ యొక్క వికలాంగుల పక్షాన్ని నిలబడకుండా ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ పక్షాన్ని నిలబడి డబ్బులు తీసుకొని ఏ విధంగానో మళ్ళా మూడోసారి, ఒకసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి ఈ విధంగా జరుగుతున్నటువంటి దాడిని మనందరూ కూడా ఖండించాలి. ఈరోజు వికలాంగుల సంఘాలు మొత్తం కూడా ఈ దాడిని ఖండిస్తున్నాం. ఎవరైతే రవిపై దాడి చేసిరో, వాళ్ళ భార్యపై దాడి చేసి కొట్టిరో వాళ్ళందరినీ కూడా తక్షణమే వికలాంగుల చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం శిక్షించాలని, దాని ప్రకారం తీసుకోకపోతే, దానిపైన చర్యలు తీసుకోకపోతే మేమంతా కూడా మరింతగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను.